బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో జరిగిన రెవెన్యూ సదస్సులో 1851 సమస్యలను ప్రజలు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. రైతులు, ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను సమగ్రంగా పరిశీలించి వీలైనంత త్వరలో పరిష్కరిస్తామని సబ్బవరం తహసీల్దార్ చిన్నికృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలో 20 గ్రామాల్లో జరిగిన రీసర్వే అనంతరం సమస్యల పరిష్కారం నిమిత్తం ఆయా గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగిందన్నారు. 20 గ్రామాల్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మొత్తం 1851 దరఖాస్తులు రైతులు, ప్రజల నుంచి రావడం జరిగిందన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎస్ఓపి దృష్టిలో పెట్టుకుని అర్జీలను పరిశీలించి రైతుల సమక్షంలోనే వారి పొలం వద్దకు అధికారులు వెళ్లి సమస్యలు పరిష్కరించడం జరుగుతుందని తహసీల్దార్ స్పష్టం చేశారు.
గౌరవ కలెక్టర్ మేడం గారు అనకాపల్లి జిల్లా వారి ఆదేశాల మేరకు సబ్బవరం మండలంలో రీసర్వే పూర్తయినటువంటి 20 గ్రామాలలో రెవెన్యూ సదస్సులు 17వ తేదీ నుంచి ప్రారంభమై నిన్నటితో ముగియడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో కూడాను ప్రజలు వారి వారికి రీసర్వేలో తలెత్తినటువంటి సమస్యలతో పాటు ఇతర భూ సమస్యల మీద ప్రజలు వాళ్ళు అర్జీల్ని సమర్పించుకున్నారు. మొత్తం 20 రీసర్వే జరిగినటువంటి గ్రామాల్లో మొత్తంగా 1851 అర్జీలు వచ్చాయి. దాంట్లో అత్యధిక శాతం అంటే సుమారు 999, అంటే సుమారు 1000 వరకు కూడాను విస్తీర్ణానికి సంబంధించినటువంటి అర్జీలే రావడం జరిగింది. కాబట్టి ఈ మాకు ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వీటిని ఎలా చేయాలనేది ఒక స్పెషల్గా ఎస్ఓపి కూడా వచ్చింది. వాటిని దృష్టిలో పెట్టుకొని 15 రోజుల్లో ఈ అర్జీలని ఆ రైతు సమక్షంలోనే రైతు పొలం వద్దకు వెళ్ళి వెరిఫై చేసి వాళ్ళ సంతృప్తి మేరకే ఇవి పరిష్కారం చేయబడతాయని అందరికీ తెలియజేస్తున్నాను. ఎల్లుప్పి గ్రామంలో అత్యధికంగా 123 ఎక్స్టెంట్ కరెక్షన్ వచ్చాయి. అత్యధికంగా ఎక్కువ శాతం 1 సెంటు, 1 సెంటున్నర, 2 సెంట్ల వరకు అత్యధికంగా ఉన్నాయి. వాటికి మేమేం చెప్పామంటే రైతులకి మీరు 1 సెంటు, 6 సెంటు, 2 సెంట్ల వరకు ఏంటంటే మళ్ళీ మీరేమి ఆందోళన పడాల్సిన పని లేదు. మళ్ళీ విలేజ్ సర్వేయరు, విఆర్ఓ ప్రత్యక్షంగా మళ్ళీ పొలం మీదకి వస్తారు. మీరు చూపించిన గట్లు ఏవైతే వాటి మధ్య మళ్ళీ వీళ్ళకున్నటువంటి హైయెస్ట్ టెక్నాలజీతో వెరిఫై చేస్తారు, మీకు చూపిస్తారు, మిమ్మల్ని సాటిస్ఫై చేస్తారని చెప్పడం జరిగింది.